పారిజాతానికి షాక్ ఇచ్చి జ్యోత్స్నా పారిజాతం మాటల ద్వారా శివన్నారాయణకు నిజం తెలిసేలా చేసిన కార్తిక్, జ్యోత్స్నను బయటకు గెంటేసిన శివన్నారాయణ. ఎందుకు ఏం జరిగింది? అసలు కార్తిక్ ఈ ఆలోచన ఎందుకు చేశాడు? అసలు పారిజాతంతో కార్తిక్ ఏం మాట్లాడారు? పారిజాతం ఎందుకు షాక్ అయింది? మరి శివన్నారాయణకు నిజం ఎలా తెలిసింది? జ్యోత్స్న ఇంట్లో నుంచి బయటకు గెంటేయడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అసలు మర్చిపోకండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఇక కార్తీక్ దీప ఇద్దరు కూడా ఒకరితో ఒకరు ప్రేమగా ఉండడం చూడలేను అనే విషయాన్ని క్లియర్ కట్ గా ఇవాళ జ్యోత్స్న చెప్పేసింది. ఎందుకంటే కార్తీక్ ఆఫీస్ కి రావడం, ఆఫీస్ లో జ్యోత్స్న కార్తీక్ తో చాలా చాలా నీచంగా మాట్లాడుతూ చాలా తక్కువ పనులు చేయిస్తుంది. కార్తీక్ మాత్రం డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది పాటిస్తాడు కాబట్టి తను ప్లేట్ తీమన్నా తీశాడు, టేబుల్ తుడమన్నా తుడిచాడు, ఆఖరికి కాఫీ కలిపి ఇమ్మంటే కాఫీ కలిపించి వలకబోసిన కాఫీని కూడా క్లీన్ గా చక్కగా నీట్ గా క్లీన్ చేసేసాడు. ఇదంతా కూడా కార్తీక్ చేస్తే దీప మాత్రం అదంతా చూసి తట్టుకోలేకపోయింది. ఇక అలా తట్టుకోలేకపోతున్న దీపను చూసి జ్యోత్స్న మాకేంటిదంతా అని చెప్పనంటుంది. ఎందుకంటే దీప అయితే జ్యోత్స్నకి గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది. కార్తీక్ బాబుతో నువ్వు ఏ పనులు చేయించుకోనుకుంటే అవి నాకు చెప్పు, నేను చేస్తాను, నా కళ్ళ ముందు కార్తీక్ బాబు అలా పనిచేయడం నేను తట్టుకోలేను అని చెప్పానంటే, నువ్వు అంత త్యాగమూర్తివని నాకు తెలుసు, కానీ నీకు నేను చెప్పలేను. అసలు నీకు నాకు ఏంటి సంబంధం? నాకు మా బావకి సంబంధం. కారణం ఏంటి అంటే తను నాకు ఇప్పుడు కట్టు బానిస కాబట్టి. అయినా మిస్టర్ కార్తీక్ నాకేంటిదంతా అని చెప్పని అంటూ మీ ఆవిడని బయటికి పంపిస్తావా పంపించవా అని జ్యోత్స్న చాలా ఓవర్ యాక్షన్ చేసింది. చెయ్యి చిన్న మరదలా, ఎంత ఓవర్ యాక్షన్ చేస్తావో చెయ్యి, నేను నీకు చెక్ పెట్టే రోజు దగ్గరలోనే ఉంది అని చెప్పేసి కార్తీక్ అనుకుంటూ దీపతోటి ఇంకెప్పుడు నువ్వు రెస్టారెంట్ కి రాకు అని చెప్పి పంపించేస్తాడు. ఇక జ్యోత్స్న అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. హ్యాపీగా ఫీల్ అవడమే కాదు, అప్పుడు చెప్తుంది కార్తీక్, మీ ఇద్దరు కలిసి ఉంటే నేను చూడలేను, మీ ఇద్దరు సంతోషంగా ఉంటే నేను చూడలేను, కారణం నా సంతోషాన్ని దీప తీసేసుకుంది కాబట్టి. నువ్వు నా సొంతం అయ్యే వరకు కూడా నేను ఇంతే ఉంటాను, కానీ నీతో కొంచెం హార్ష్ గా బిహేవ్ చేస్తూ ఉంటాను, ఇది నాకు తప్పదు అని చెప్పని అంటూ ఇదంతా కూడా వీడియో తీసి చాలా జాగ్రత్తగా శివనారాయణకి పంపితే శివనారాయణ పైశాచిక ఆనందం పొందాడు ఫస్ట్ టైం. ఎందుకంటే ఎప్పుడు మంచిగా ఆలోచించే శివనారాయణ కార్తీక్ తన మీద నెగ్గాడనే కోపాన్ని, ఉక్రోషాన్ని సంతోషం రూపంలో బయట పెట్టేశాడు. దశరథ్కి అయితే అది నచ్చలేదు. సుమిత్ర కూడా ఒకంత నొచ్చుకుంది. ఎందుకంటే కార్తీక్ ఏ తప్పు చేయలేదు కదా, తప్పు చేసిందంతా దీప, కానీ శిక్ష కార్తీక్ అనుభవిస్తున్నాడు. ఇక తన కూతురికి తను చెప్పలేని పరిస్థితిలో ఉంది సుమిత్ర. ఎందుకంటే ఇప్పుడు అయ్యో పోనీ కార్తీక్ అందంటే ఇక జ్యోత్స్న సుమిత్రకి ఫుల్ గా క్లాస్ పీకేస్తుంది. ఇదంతా నాకెందుకు అన్నట్టుగా సుమిత్ర న్యూట్రల్ గా నిలబడిపోయింది. ఇక పారిజాతం అయితే ఉన్నవి లేనివి కట్టుకథలు చెప్పి మొత్తానికి దశరథ సో శివనారాయణన్ తన బుట్టలో వేసేసుకుంది మనవరాలు, చాలా హ్యాపీ. ఇక నెక్స్ట్ ఏముంది, ఈ జ్యోత్స్నా రెస్టారెంట్స్ మొత్తాన్ని తన చేతిలోకి తన గుప్పెట్లోకి పూర్తిగా తీసుకోవడమే అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది ఇక పారిజాతం అయితే. అలా ఆలోచిస్తూ పారిజాతం దాసుని చూసొద్దామని చెప్పి బయలుదేరుతుంది. ఆటో తీసుకుని వెళ్తున్న పారిజాతానికి ఫోన్ మోగేసరికి ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పానంటే, ఏంటి పారిజాతం గారు ఎలా ఉన్నారు అంటూ అవతల నుంచి ఒక మగ గొంతుక, ఇప్పటి వరకు ఎప్పుడు వినని మగ గొంతుక వినపడుతోంది. ఎవరు, మీరెవరు నన్ను పలకరించడానికి, అసలు నాతో మీకేం పని అని చెప్పని అంటుంది. మీతో కాక ఇంకెవరితో పనుంటు పనుంటుంది చెప్పండి అని అంటే, ఇప్పుడు నువ్వెవరువో చెప్తే నాతో నీకు పనుందో లేదో నేను చెప్తాను. నువ్వు నాకు ఫోన్ చేసి నా పేరు చెప్పినంత మాత్రాన నువ్వు నాకు తెలిసిన వాడు అయ్యుండవు కదా, ఎందుకే ఏంటి చెప్పు అని అంటే, మీరు చేసిన పని వల్ల ఫలితం కరెక్ట్ గానే మీ లెక్కలు సరిపోయేలా వచ్చిందా అని అంటాడు. నేనేం చేశాను, నాకేం ఫలితం రావాలి, మా ఆయన్ని అదే నా ముసలి మొగుడిని ఏదన్నా పనివ్వయ్యా నాకు అని చెప్పానంటే, నువ్వు నోరు మూసుకుని గమ్ముగా ఇంట్లో కూర్చో చాలు, అదే పెద్ద పని, నువ్వు చేసి పెట్టేతే వచ్చే ప్రతిఫలం మాకు అని చెప్పేసి అంటాడు తప్ప నాకే పని ఇవ్వట్లేదు. నువ్వేంటి నేను చేసిన పని గురించి మాట్లాడుతున్నావు అంటుంది పారిజాతం. అయ్యో, ఇప్పుడు చేస్తున్నా చెయ్యబోయే లేదా చేసిన పని గురించి మాట్లాడట్లేదండి, ఎన్నో ఏళ్ల క్రితం మీరు చేసినటువంటి పని గురించి నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను అని అంటాడు అవతల వ్యక్తి. ఎన్నో ఏళ్ల క్రితమా, ఎప్పుడు అని చెప్పని అంటుంది ఇక పారిజాతం. ఎప్పుడు అంటే సుమారుగా రమారమి ఒక పాతికేళ్ల క్రితం జరిగినటువంటి కథలో కథ, స్క్రీన్ పే, దర్శకత్వం, పాత్రధారి, సూత్రధారి అన్నీ మీరే కదా. ఒకే ఒక్క మనిషిని అడ్డు పెట్టుకుని ఒక కుటుంబాన్ని సర్వనాశనం చేసేశారు. ఒకే ఒక్క మనిషిని అడ్డు పెట్టుకుని ఒక జీవితాన్ని రోడ్డు పాలు చేసేశారు. ఒకే ఒక మనిషిని అడ్డు పెట్టుకుని సంబంధం లేని వ్యక్తిని ఒక కుటుంబంలోకి చొప్పించారు అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, ఎవడవరా నువ్వు, కావాలంటే మాట్లాడే దమ్ము ధైర్యం ఉంటే నా కళ్ళ ముందుకొచ్చి మాట్లాడు, దేని గురించి మాట్లాడుతున్నావు నాకు అర్థం కాని విషయాలు అని అంటుంది పారిజాతం. అబ్బబ్బబ్బబ్బా, నటనలో మీ తర్వాతేనండి నటకుమారి గారు అని అనగానే, ఏంట్రా నటన గిటన అంటున్నావు, నేనేమీ నటించట్లేదు, అసలు నాకు సంబంధం లేని విషయం గురించి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అంటుంది పారిజాతం. ఓ అలా అంటారా, మీకు సంబంధం లేదా, సరే అయితే నేను కొన్ని క్వశ్చన్స్ వేస్తాను, వాటికి ఆన్సర్స్ మీకు తెలుసో లేదో మీరు సైలెంట్ గా ఉంటే నాకు అర్థమైపోతుంది, మీరు సమాధానం చెప్పినా నాకు అర్థమైపోతుంది అంటూ, మీకు సైదులు తెలుసా, పాతిక సంవత్సరాల క్రితం లారీ గుద్దేసి చనిపోయిన సైదులు తెలుసా అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. మీకు శ్రీ హాస్పిటల్ తెలుసా? పాతికేళ్ల క్రితం ఆల్ ఆఫ్ the sudden ఒక సంవత్సరం తర్వాత మూతబడిపోయిన శ్రీ హాస్పిటల్ అని అనగానే ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఎందుకంటే దీప అక్కడ హాస్పిటల్లో పుట్టడం, జ్యోత్స్న హాస్పిటల్లో పుట్టడం జరిగిన తర్వాత పారిజాతం దీపన్ని రోడ్డు పాలు చేసి జ్యోత్స్నని శివనారాయణ ఇంటికి చేర్చేసిన తర్వాత ఆ హాస్పిటల్లో ఎటువంటి నమూనాలు కానీ లేకపోతే ఎటువంటి ఆధారాలు కానీ దొరకకూడదు అని చెప్పి హాస్పిటల్ వాళ్ళని బెదిరించి మరీ అక్కడి నుంచి మూయించి పేరు మార్పించి వేరే చోట హాస్పిటల్ పెట్టేస్తుంది పారిజాతం. ఆ విషయం కూడా తెలుసుకుంటా తెలుసుకున్న అవతల వ్యక్తి దాని గురించి కూడా ప్రస్తావించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. ఇదేంటి నా వివరాలు అన్ని అంటే ఆ రోజుల్లో జరిగిన ప్రతి విషయం గురించి మాట్లాడుతున్నాడు, ఎవడు వీడు అనుకుంటూ ఉంటగే ఉండగానే అందుకే మీకు తెలియని మరొక విషయం చెప్పనా, కేవలం మీ మనవరాలికి మీ సుపుత్రుడైనటువంటి దాసుకి మాత్రమే తెలిసిన ఒక విషయం చెప్పనా అని అంటూ ఉంటే, ఏంటి నా మనవరాలికి ఏం తెలిసినా నాకు చెప్తుంది, అయినా నువ్వు చెప్పేదే ఉంది మాకు అని చెప్పని అంటుంది ఇక పారిజాతం. ఏంటంటే ఏ వారసత్వం కోసమైతే మీరు ఇంత కథ నడిపి ఇన్ని క్యారెక్టర్స్ ని చంపుకుంటూ వచ్చి ఇంతమందిని నమ్మిస్తూ ముందుకు తీసుకొచ్చి మీ మనవరాల్ని ఆ ఇంటి నడిబొడ్డున నుంచోబెట్టి ఇదిగో నీ మనవరాలు అంటూ శివన్నారాయణకి చూపించారో, ఆ వ్యక్తి, ఆ బంధం, ఆ పర్సనాలిటీ ఇప్పుడు మీ కళ్ల ముందుకు రాబోతోంది అని అనగానే ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని చెప్పని అంటే, ఎవరి గురించా? నీ మనవరాలికి కట్టబెట్టాలనుకున్న శివన్నారాయణ గారి ఇంటి వారసత్వం గురించి, అసలు వారసురాలు గురించి, బ్రతికే ఉన్నటువంటి ఆ ఇంటి వంశాంకురం గురించి మాట్లాడుతున్నాను అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. ఇంటి వంశాంకురమా? ఆ వంశాంకురం ఎప్పుడో చచ్చిపోయింది అంటూ గబుక్కున నాలుగు ఖర్చుకుంటుంది. మీరు నాలుగు ఖర్చుకున్నా అయ్యో చెప్పేశానే అన్నా మీరు చెప్పకపోయినా నాకు అంతా తెలుసు, ఆ ఇంటికి మరో వంశాంకురం ఉంది అని, ఇప్పుడున్న వంశాంకురం నిజమైన వారసురాలు కాదు అని మీరు చెప్పకుండానే నేను తెలుసుకున్నప్పుడు మీరు ఒప్పుకోవాల్సిన పనేముంది పారిజాతం గారు? ఇంతకీ ఏంటి సంగతి? మరి ఇప్పుడు మిగతా విషయాలు కూడా వెళ్లి శివనారాయణ గారికి చెప్పకముందే మీ అంతట మీరే నిజం ఒప్పేసుకుంటే బాగుంటుంది, లేదు నేను అడిగిన డబ్బు నాకు ఇచ్చేసేయండి అని ఆ గొంతుక చాలా గట్టిగా చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పని అంటే, ఇవ్వండి, నేను అడిగిన అమౌంట్ నాకు ఇచ్చేస్తే ఈ విషయం ఇక్కడతో సమసిపోతుంది, కాదు కూడదు అని చెప్పని చెప్పి నేను చెప్పినట్టు కాకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తాను అంటే ఈ నిజం శివనారాయణ గారి దగ్గరికి వెళ్ళిపోతుంది. చెప్పండి, డబ్బులా, నిజం శివనారాయణ గారిని చేరుకోవడమా, ఏదైనా పర్వాలేదు, నో ప్రాబ్లం అని చెప్పని అనగానే డబ్బులేంటి, నిజమేంటి, నువ్వు దేని గురించి మాట్లాడుతావో నాకు తెలియట్లేదు, నువ్వు నోరు మూసుకుని ఫోన్ పెట్టు అని ఫోన్ పెట్టేస్తుంది. అలా పెట్టేసిన తర్వాత గబ్బా గబ్బా ఇంటికి వెళ్తుంది. దాస్ దగ్గరికి వెళ్దాం అనుకున్న పారిజాతం కాస్త ఆటో రివర్స్ చేసి డైరెక్ట్ గా జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. పారిజాతం చాలా ఫాస్ట్ గా రావడం చూసిన శివన్నారాయణ దీనికే వచ్చింది, ఇంత గబగబా పరిగెత్తుకుంటూ వస్తోంది అని చెప్పి అనుకుంటూ ఇక నెమ్మదిగా నుంచుని చూస్తూ ఉంటాడు. శివన్నారాయణను గమనించుకోకుండా గబగబా ఎంత ఫాస్ట్ గా అయితే ఆటో దిగిందో అంతే ఫాస్ట్ గా జ్యోత్స్న రూమ్ కి పరిగెడుతుంది పారిజాతం. ఇంత గబగబా జ్యోత్స్న రూమ్ కి ఎందుకు వెళ్ళింది, ఏం జరుగుంటుంది అని ఆలోచించుకుంటూ శివనారాయణ నిదానంగా ఒక్కో అడుగు వేసుకుంటూ జ్యోత్స్న వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్తాడు. తను వెళ్లేసరికి నానమ్మ మనవరాలు మాట్లాడుకుంటున్న మాటలు విని షాక్ అవుతాడు. ఏంటి ఎందుకంత ఫాస్ట్ గా వచ్చావు గ్రాని, కొంచెం ఉంటే నేను కింద పడేదని తెలుసా అంటే, నువ్వు కింద పట్టం ఏమో గాని మనమైతే పడిపోయామే మనవరాలా, చాలా గట్టిగా పడిపోయాం అని అంటుంది. మనం పడిపోయామా? ఎక్కడ పడిపోయాం? ఎందుకు పడిపోయాం? అసలు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పని అంటుంది ఇక జ్యోత్స్న. దేని గురించా? నిన్ను మార్చి ఈ ఇంటి వారసురాల్ని బయటపడేశానే దాని గురించి. నా కోడల పొత్తిళ్లలో ఉన్న నిన్ను తీసుకొచ్చి సుమిత్ర పొత్తిళ్లలో పెట్టి సుమిత్ర పొత్తిళ్లలో ఉన్నటువంటి ఈ ఇంటి వారసురాల్ని రోడ్డు మీద లారీ కింద పడేశాను కదా దాని గురించి అనగానే, నువ్వు లారీ కింద పడేశాను అనుకున్నావు, కానీ మా నాన్న చెప్పింది గుర్తులేదా, ఆ బిడ్డ బ్రతికే ఉంది అని చెప్పి అని అనగానే, అవునే వాడు బ్రతికే ఉందని చెప్పాడు, కానీ ఆ పిల్ల ఎవరో ఎక్కడుందో నాకు చెప్పలేదు. వాడు స్పృహలోకొచ్చి పూర్తిగా గతం మొత్తాన్ని గుర్తు తెచ్చుకుని ఎప్పుడు నిజం చెప్తాడా అని నేను వెయిట్ చేస్తున్నాను అంటుంది ఇక పారిజాతం. ఇదంతా విని శివనారాయణ షాక్ అవుతాడు. ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు అనుకుంటూ ఉండగానే ఈలోపు జ్యోత్స్న, నీకొక నిజం చెప్పనా గ్రాని అని చెప్పని అంటుంది. నువ్వు నా దగ్గర చాలా విషయాలు దాచావు, ఆ విషయం నాకు తెలుసు. ఎందుకే ఇప్పుడు నువ్వు ఎవరి గురించి ఏ దేని గురించి నిజం చెప్పబోతున్నావు అంటే, ఈ ఇంటి వారసురాల గురించి నిజం చెప్పబోతున్నాను గ్రాని. నేనైతే నీ సొంత రక్తాన్ని, నీ మనవరాల్ని, నీ కొడుకు దాసు కూతుర్ని. కానీ దశరథ్ సుమిత్రల కూతురెవరు? శివన్నారాయణ గారి వారసురాలెవరు? ఈ ఇంటి వంశాంకురం ఎవరు చెప్పు అంటే, ఆ ఎవరో తెలియకే కదా ఈ తిప్పలా నేను. ఇందాక వాడెవడో ఫోన్ చేసి నా పుట్టు పూర్వోత్తరాలు మొత్తం తెలుసు అన్నట్టు నేను చేసిందంతా పోసుకొచ్చినట్టుగా ఒకదాని వెనక ఒకటి ఒకదాని వెనక ఒకటి చెప్తున్నాడు. ఇంకా చెప్పాలంటే అక్కడున్న హాస్పిటల్నే మార్చి పారేశాను, ఆ విషయం కూడా చెప్పాడే బాబు అని అనగానే, ఈ విషయం నువ్వు నాకు చెప్పలేదు గ్రాని అని అంటే, నేను కొన్ని కొన్ని విషయాలు అలా సీక్రెట్ గా మెయింటైన్ చేస్తాలే గాని ఇప్పుడు ఎందుకు నువ్వు చెప్పబోతోంది ఏంటి అని అడుగుతుంది ఇక పారిజాతం. ఏం చెప్పబోతున్నానా? అదే చెప్పే కదా ఏంటి వారసురాలు గురించి అని అంటుంది. ఇంతకీ వారసురాలు ఎవరో ఎక్కడుందో తెలిసిందా అంటే, ఎప్పుడో తెలిసింది, అందుకేగా రివెంజ్ పెర్ఫార్మెన్స్ చేస్తున్నాను అని అంటుంది. రివెంజ్ పెర్ఫార్మెన్సా? ఎవరి మీదే నువ్వు రివెంజ్ తీర్చుకోవాలనుకుంటోంది? నీ కోపాన్ని మొత్తం ప్రదర్శిస్తోంది, ప్రతి క్షణం కష్టపడి కక్ష తీర్చుకునే ప్రయత్నం చేస్తోంది కేవలం దీప మీదే కదా అని అంటే, మరి ఆ దీపే కదా ఈ ఇంటి వారసురాలు.
ఆ దీపే కదా నాకు శత్రువు, ఆ దీపే కదా మా బావకి మరదలు. ఆ అన్నా చెల్లెళ్ళు ఏ క్షణాన అనుకున్నారో తెలియదు కాని గ్రాని గట్టి ముహూర్తంలో అనుకున్నారు. అందుకే కాబోలు ఎక్కడ నుంచి ఎక్కడికి వెళ్లి బావ దీపను పెళ్లి చేసుకున్నాడు అని అంటుంది జ్యోత్స్న. ఒక్కసారిగా పారిజాతం దెబ్బకు సోఫాలో కుదేలు పడిపోయి, ఏంటి నువ్వు చెప్పేది నిజమా? దీప ఇంటి వారసురాలా? అసలు ఇంటికే సంబంధం లేకుండా ఉన్న టైంలోనే దాన్ని పట్టుకోలేకపోయాం, పగ్గాలు లేకుండా పరుగులు పెట్టింది. ఇక ఇప్పుడు సుమిత్ర దీపే తన సొంత కూతురు అని తెలిస్తే ఆగుతుందా? అసలు దీప ఆగుతుందా? ఇంకా బొడ్డది కూడా మాట విందే ఆ అనసూయకు నోరే కాదే చేతులు వచ్చేస్తాయి. అసలు ఏంటే ఇదంతా, నువ్వు చెప్తోంది నిజమా అంటూ పారిజాతం కంగారు పడుతుంటే, చూసావా దీప ఇంటి వారసురాలు అనగానే ముందు నువ్వే వణికిపోతున్నావు. మరి ఆ విషయం తెలిస్తే మా మమ్మీ, అదే నా మమ్మీ కాని మమ్మీ సుమిత్రాదేవి ఊరుకుంటుందా? క్షణాల మీద రెక్కలు కట్టుకుని వెళ్లి దీపం ముందు వాలి తీసుకుని వచ్చి మామయ్య గారు ఇదిగోండి మీ మనవరాలు అని చూపిస్తుంది. మా నాన్న దశ దూరుకుంటాడా? అస్సలు ఊరుకోడు అని చెప్పని అంటూ, అసలే ఇప్పుడు నిజం తెలుసుకోవాలనే ఆత్రంలో ఆరాటంలో ఉన్నాడు మా నాన్న అని అంటుంది. అవునే, దశరథ్కి నీ మీద ఎందుకు అనుమానం వచ్చింది అంటే, ఆ స్టోరీ చెప్తే నువ్వు గుండాకి ఇక్కడే పడిపోతావులే గాని ఇక్కడ వరకు చాలు. ఎంతకీ దీప ఇంటి వారసురాలు, అర్థమైందా? సరే పద, ముందు ఆకలి దంచేస్తోంది నాకు అంటుంది జ్యోత్స్న. ఆ తినండి, వెళ్ళి ఇద్దరూ కలిసి కడుపు నిండా గడ్డి తినండి అంట అంటూ బయట నుంచి వాయిస్ వినిపించేసరికి షాక్ అయిపోతాడు శివనారాయణ. ఇక అలా శివనారాయణ షాక్ అయ్యేసరికి, తాతయ్య మీరు ఇక్కడ అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏ మీ గురించి నిజం తెలిసిపోయిందనా? మీరు ఇప్పటి వరకు వేసిన ఎత్తులన్నీ చిత్తులైపోయే నిజాలన్నీ బయటకు వచ్చేసాయనా? అవి కూడా మీ నోటితో మీరే బయట పెట్టాల్సి వచ్చిందనా? దేనికి తెగ బాధపడిపోతున్నారు అంటూ శివనారాయణ మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇక అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా షాక్ అయిపోతారు. అంటే సుమిత్ర, దశరథ్ వీళ్ళంతా కూడా అలా షాక్ అయిపోయేసరికి ఈలోపు ఇక దశరథ దశరథ కాంచనకు ఫోన్ చేసి కార్తీక్ ని తీసుకుని రమ్మను అని చెప్పని అంటాడు. నాన్న అంటే అంటూ మీరు చెప్పింది నిజమేనా అని అంటాడు. చెప్తున్నాను కదరా, పిలిపించు అనగానే అనసూయ, కాంచన ఇంకా కార్తీక్, దీప అందరూ వస్తారు. అలా వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్ గా వాళ్ళు లోపలికి రాబోతున్న టైంలోనే జ్యోత్స్నని బయటకు గెంటేస్తూ ఉంటాడు శివనారాయణ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కార్తీక్. ఈలోపు సుమిత్ర పరుగు పరుగున వచ్చి, దీప నన్ను క్షమించు దీప అంటూ దీపని పట్టుకుంటుంది. ఏం జరిగింది అని కార్తీక్ అడిగేసరికి, ఏం జరిగిందా, ఆడెవడో అజ్ఞాత వ్యక్తి తెలియదు గాని మొత్తానికి అసలు నిజాలన్నీ బయటకొచ్చేలా చేశాడు. ఎవడో ఈ పారిజాతానికి ఫోన్ చేసి పాతికేళ్ల క్రితం ఈ చేసిన పాపం గురించి ఒక్కసారిగా గుర్తు చేసి మరీ భయపెట్టేసరికి అది ఆ నిజాలన్నీ వచ్చి మనవరాల దగ్గరికి అక్కింది. మనవరాలికి కూడా అన్ని నిజాలు తెలియడంతో ఇద్దరు కలిసి డిస్కషన్ స్టార్ట్ చేశారు. వాళ్ళ డిస్కషన్ తోటి అసలు విషయాలు నాకు తెలిసాయి. దాంతో ఇదిగో కథ ఇక్కడికి వచ్చాగింది. నా ఇంటికి సంబంధం లేని నా వారసురాలు అని చెప్పుకునే ఈ జ్యోత్స్న ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. జ్యోత్స్నని నా ఇంటి వారసురాలుగా పెంచిన ఈ పారిజాతం ఈ ఇంట్లో ఉండడానికి అస్సలు వీల్లేదు అంటూ గెంటేస్తాడు శివనారాయణ. అలా గెంటేసేసరికి ఒక్కసారిగా ఇక జ్యోత్స్న, చూడు తాత, మా నాయనమ్మ నన్ను మార్చిందేమో నాకు తెలీదు, నన్ను అలా పెంచిందేమో నాకు తెలీదు, కానీ నేను పెరిగింది మాత్రం శివన్నారాయణ గారి మనవరాలిగా, నీ మనవరాలిగా, దశరథ్ సుమిత్రల కూతురిగా. నా జీవితాంతం నేను అలాగే ఉంటాను. ఎట్టి పరిస్థితుల్లోనూ దీంట్లో మార్పుండదు. ఎవరు వచ్చి నాకు వారసత్వం అన్నా నేను వారసురాలిని అన్నా ఊరుకునే ప్రసక్తే లేదు అంటుంది. నువ్వెవరివి ఊరుకోవడానికి అంటూ సుమిత్ర ముందుకొస్తుంది. మమ్మీ అని చెప్పని అంటే, నోర్మై, అన్నీ తెలిసి కావాలని దీపని ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టిన నువ్వు నా కూతురివా అని చెప్పని అంటూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా నన్ను పెంచుకుంటూ వచ్చి ఈ రోజు ఈ మాట మాట్లాడతావేంటి మమ్మీ అంటే, నీకు నిజం తెలిసిన రోజునే నా దగ్గరకు వచ్చి జరిగింది ఇదట, నేను నీ కూతుర్ని కాదట, దీపే నీ కూతురట అని చెప్పి నువ్వు నాకు నిజం చెప్పినట్లయితే విషయం ఇలా ఉండేది కాదు, మరోలా ఉండేది. దీపని నా కూతురుగాను నిన్ను నా పెంపుడు కూతురుగాను చెప్పుకునేదాన్ని. కానీ నువ్వు అసలు దీప ఉనికే ఈ ఇంటి దరిదాపుల్లో ఉండకూడదని ఎన్నెన్ని కుట్రలు పన్నావు, ఎన్నెన్ని మోసాలు చేశావు, ఎన్నెన్ని దగాకోరు పనులు చేశావు. దీపని చంపడానికి చూశావు, శౌర్యని చంపడానికి చూశావు. నువ్వు నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావా? ఏంటండి ఏం మాట్లాడరేంటి అంటుంది ఇక సుమిత్ర అయితే దశరథ్ తోటి. నేను నువ్వు దాసుని చంపాలి అనుకున్నప్పుడే చాలా జాగ్రత్త పడ్డాను జ్యోత్స్న అనగానే ఒక్కసారిగా పారిజాతం షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు దశరథ అని చెప్పని అంటే, నీకు తెలియదు కదా పిన్ని, నీ మనవరాలు రెండు వైపులా పదునున్న కత్తి. ఎందుకంటే అవసరమైతే మా పీకలు కోస్తుంది, అంతదాకా వస్తే మీ పీకలు కోస్తుంది. తను ఉనికిని తను కాపాడుకోవడానికి, తన వారసత్వాన్ని తను నిలబెట్టుకోవడానికి, తనది కాని స్థానంలో తను పాతుకుపోవడానికి ఎంతటి దూరమైనా వెళ్ళడానికి సిద్ధపడిపోతుంది అని అంటూ దాసుని జ్యోత్స్న ఏ విధంగా చంపబోయిందో, దాసుని తనెలా కాపాడాడో అన్నీ చెప్తాడు దశరథ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. ఏమండి విన్నారా, చూసారా ఎలాంటి పని చేసిందో ఇది అంటే, నువ్వు చేసిన పనిలో పనితో పోల్చుకుంటే అది చేసిందే అంత పెద్ద తప్పు చెప్పు. తెలియని పసికందుల్ని మార్చి నువ్వు ఏకంగా ఈ శివన్నారాయణ వంశాన్ని, ఈ శివన్నారాయణ రక్తాన్ని మలినం చేయాలనుకున్నావు. అదే దాటలో అది నడిచింది. దానికి అడ్డొచ్చిన వాళ్ళని తొలగించుకుంటూ పోతోంది. ఆ క్రమంలోనే చివరాఖరికి నీ కొడుకునే తొలగించిపోయింది. అసలు దాసుని చంపాల్సిన అవసరం జ్యోత్స్నకేంటి దశరథ అని అనగానే, మేబీ ఈ నిజం తెలుసుంటుంది నాన్న దాస్కి, అందుకోసమని చెప్పే దాసుని చంపాలనుకుందేమో. ఆ విషయం గురించి తెలుసుకోవాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను, కానీ దాసు గతాన్ని మర్చిపోవటం వల్ల పూర్తిగా నాకు వివరం చెప్పలేకపోయాడు అంటూ ఉండగానే అసలు దీనంతటికీ కారణం ఆ దొంగ వెధవ, ఫోన్ చేసిన వాడు ఎవడో ఏంటో అని చెప్పని అనుకుంటూ ఉంటే మళ్లీ పారిజాతానికి ఫోన్ వస్తుంది. హలో, ఎవడ్రా నువ్వు దొంగ వెధవ, నీ మూలాన అసలు ఎంత గోల గోల అయిపోయిందో తెలుసా, రచ్చ రచ్చ అయిపోయిందో తెలుసా అంటూ ఉంటే, ఏ బాధగా ఉందా అమ్మమ్మ, చెప్పు పారిజాతం అమ్మమ్మ అంటూ కార్తీక్ మాట్లాడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నువ్వేనేనా నాకు ఫోన్ చేసింది అని అనగానే, మరి అన్ని నిజాలు తెలుసుకున్న తర్వాత ఫోన్ చేయకుండా ఎలా ఉంటాను, నిన్ను నిలదీయకుండా ఎలా ఉంటాను, మీ ఇద్దరి కథా కమ ఇష్యూ మా తాతకు తెలిసేలా చేయకుండా ఎలా ఉంటాను అని కార్తీక్ అన్న మాటలకి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. సంతకాలు పెట్టాడ్లే, నోరు మూసుకుని ఉంటాడ్లే, చీపురు పట్టుకు ఊడ్చమంటే ఊడుస్తాడు, మాపుకర్ర వెయ్యమంటే వేస్తాడు, బూజు కొట్టమంటే కొడతాడు, టేబుల్ తుడవమంటే తుడుస్తాడు అని మాత్రమే ఆలోచించావు తప్ప అసలు ఎక్కడా తగ్గని నా బావ ఇలా ఎందుకు చేస్తున్నాడు అని ఆలోచించలేకపోయావు కదా జ్యోత్స్న. అక్కడ తగ్గింది ఇక్కడ నెగ్గడానికి, అక్కడ తల ఉంచింది ఇక్కడ నా కుటుంబం మొత్తం తల ఎత్తుకుని నిలబడేలా చేయటానికి, ముఖ్యంగా ఈ ఇంటి వారసురాలైన దీపను ఈ ఇంటికి తిరిగి పరిచయం చేయటానికి అంటూ కార్తీక్ అంటున్న మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.